హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజైతే మటన్ కీమా పాలకూర కర్రీ ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా కీమా వేసేసుకుందాము కుక్కర్లోకి. కీమా వచ్చి ఆల్రెడీ మూడు సార్లు కడిగేసుకొని నీళ్ళు వంపేసి పెట్టుకున్నానండి. వంపేసుకొని పెట్టుకున్నా. ఈ విధంగా కుక్కర్లో కీమా వేసిన తర్వాత ఒక చిన్న స్పూన్తో ఉప్పు వేసేసుకున్నాను. తర్వాత ఒక చిన్న స్పూన్తో పసుపు వేసుకున్నాను హాఫ్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కాలు భాగం వేసుకున్నాను చిన్న స్పూన్తో. ఇదంతా బాగా కలుపుకుందాము కీమాని ఈ విధంగా. ఇదైతే రోటీ లెగ్ కానీ, చపాతీ లెగ్ కానీ, పుల్కా లెగ్ కానీ, రొట్టెల లెగ్ కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఏమంటే కొంచెం స్పైసీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా నీళ్ళన్నీ కొంచెం ఎగిరిపోవాలండి. తర్వాత కారం అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కారం అయితే నేను చూసి వేసుకుంటానండి, ఎందుకంటే తొందరగా కారం ఎక్కువైతే తినలేము మళ్ళీ. అంటే మరీ స్పైసీగా అంటే ఎక్కువ కారం అన్నా కూడా తినలేము కదా మరి. తర్వాత ఇదంతా కలిపేసుకునేసి ఒక నాలుగు విజిల్లు పెట్టుకున్నానండి. మామూలుగా కుక్కర్లో వేసేసి పాలకూర కూడా పెట్టేయచ్చు, అట్లయితే కొంచెం ఎక్కువ ఉడికిపోతుందని నేను ఈ విధంగా చేశానండి. అక్కడ కుక్కర్ విజిల్ వచ్చేటప్పటికి స్టవ్ మీద కుక్కర్ తర్వాత కడాయి పెట్టేసుకుని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసేసుకొని మూత పెట్టుకున్నాను. ఎందుకంటే ఎగురుతుందండి పచ్చిమిరపకాయలు, అవి ఎగురుతాయి అన్నమాట. అందువల్ల అవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసేసుకుని అవి కూడా వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం గోధుమ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలండి. ఎప్పుడు కూడా చేసే ప్రాసెస్ బాగుంటే వంట బాగా కుదురుతుంది. కొంచెం అటు ఇటు అయిందంటే కొంచెం టేస్ట్ తగ్గుతుందండి, అందువల్ల అంతే. ఈ విధంగా గోధుమ కలర్ వచ్చాయి కదా, మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ సగం వేసుకున్న చిన్న స్పూన్తో. ఈ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి బాగా ఏగాలి, పచ్చి వాసన పోయేంతవరకు వేయించుకుంటే స్మెల్ బాగా వస్తుందండి. ప్లస్ వచ్చి కర్రీ కూడా బాగా కుదురుతుందన్నమాట. ఎందుకంటే అడుగు అంటుతుంటే ఒక చుక్క నీళ్ళు వేసుకున్నాను నేను ఇక్కడ. తర్వాత వచ్చి ఒకే ఒక టమోటా పండుది కట్ చేసేసుకున్నాను, అది కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే టమోటా మగ్గాలి కాబట్టి, మగ్గితేనే బాగుంటుంది కాబట్టి ఈ విధంగా మూత పెట్టేసుకుందాము. ఎప్పుడైనా వంట చేసే ప్రాసెస్ బాగుంటే వంట బాగా కుదురుతుందండి. ఇక్కడైతే వీడియో తీయడం మర్చిపోయానండి. కారం అయితే ఒక స్పూన్ వేసుకున్నాను, అది మర్చిపోయాను. కానీ ధనియాల పొడి వేసేది మాత్రం ఆన్ చేశాను. మళ్ళీ చూసుకునేటప్పటికి వీడియో ఆన్ చేసింది లేదు. తర్వాత వచ్చి పాలకూర వచ్చి ఇది కట్టలో సగం మాత్రమే వేసుకుంటున్నాను. పావు కిలో కీమా అక్కడ నేను వేసుకునింది. పావు కిలోలకి కట్టలో హాఫ్ కట్ట వేసుకునేసి ఈ విధంగా కడిగేసి కట్ చేసుకునేసి వేసేసుకున్నాను. తర్వాత పసుపు వేసుకున్నాను. పాలకూరలోకి పసుపు వేసేసుకుని బాగా ఏం చేసుకుని మళ్ళీ మూత పెట్టుకున్నాను.
ఈ విధంగా ఇది కుక్కర్ ఉడికిపోయి తర్వాత చల్లారిపోయింది కదండి, విజిల్ కూడా వచ్చేసింది, చల్లారిపోయింది కుక్కరు. చూపిస్తున్నాను మీకు కీమా. తర్వాత వచ్చి ఇక్కడ పాలకూర కూడా బాగా ఏగిపోతుంది. ఇది తొందరగా మగ్గిపోతుందండి పాలకూర కూడా. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఈ కీమా కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఇవి వేసేసుకొని బాగా కలుపుకుందాం. కొంచెం నీళ్ళు కలుపుకునేసి కీమాలోకి కొంచెం నీళ్ళు వేసేసుకుందాం. కుక్కర్ కడిగి పోసేసుకునేసి అంతా కలుపుకునేసి ఒకసారి మూత పెట్టేసుకుందామండి. ఇది బాగా ఉడికితే బాగుంటుంది, అన్నీ కలిపి ఉడకబెడితే బాగుంటుంది. కీమాలోకి అంతా ఉడికిపోతే బాగుంటుంది అనమాట. అప్పుడు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇదైతే పావు కిలో కీమాకి నేనైతే కట్ట పెద్దదని పాలకూర సగం కట్ట మాత్రమే వేసానండి నేను. కాడలు కూడా వేసేసుకోండి, ఎందుకంటే లేతగా ఉంటే కాడలు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చి గరం మసాలా వేసానండి, ఒక చిన్న స్పూన్తో ఒక స్పూను వేసేసుకునేసి ఈ విధంగా బాగా కలుపుకునేసి ఒక త్రీ మినిట్స్ పెడితే చాలండి. ఎందుకంటే గరం మసాలా కొంచెం మసాలా వేగితే బాగుంటుందని నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. చాలా బాగా కుదిరిందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, ఏ దాంట్లోకైనా బాగుంటుంది ఇది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.